ఆత్మకూరులో వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిర్వహించ తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం ఆత్మకూరులో నిర్వహించారు. ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుండి ఆ పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. మొదట పట్నంలోని మున్సిపల్ బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలియపరిచి కార్యాలయంలో సిబ్బందికి వినతి పత్రం అందించారు. ర్యాలీ అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్నా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమలు చేయలేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వేటిని కూడా నెరవేర్చకపోవడంతో ఇది ఈ ప్రభుత్వ ప్రజలకు చేసిన వెన్నుపోటుగా భావిస్తూ తాము ఈ రోజున వెన్నుపోటు దినంగా ఈ నిరసన తెలియపరిచినట్టు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చని తరుణంలో ప్రజల పక్షాన తాము ఈ నిరసన తెలియపరుస్తున్నామని అన్నారు.
నాయకులందరికీ, కార్యకర్తలకి, పెద్దలకి, చిన్నలందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఒత్తిడి ఉన్నా కానీ, ఎంత ఎండున్నా కానీ అందరూ ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చినందుకు మళ్ళీ మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. మీ అందరికీ తెలుసు, ఈరోజు వెన్నుపోటు దినం అని గుర్తు చేస్తూ ఈ రోజుగా పేరు పెట్టడం జరిగింది. ఆ ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసి సంవత్సరం అయినా కానీ ఇప్పుడు దాకా ఒక మాట లేకుండా ఒక్కరు కూడా హామీ అమలు చేయకుండా ఈ రోజు టీడీపీ నాయకులు అందరూ దాక్కొని ఉన్నారు. వాళ్ళని అడిగితే మన సోషల్ మీడియా రిపోర్టర్లందరినీ అరెస్ట్ చేయడం కానీ, నాయకుల మీద తప్పుడు కేసు పెట్టడం కానీ, మన జిల్లా మంత్రినే జైల్లో వేసి ఆయన రోజు మాట్లాడుతున్నారని చెప్పి ఆయన మీద తప్పుడు కేసు చేస్తాం. ఈ విధంగా అందరినీ భయపెట్టి వాళ్ళు చేసే చెడు పనులన్నీ ఎవరు మాట్లాడకుండా చేయాలని చెప్పేసి ఈ రోజు ప్రయత్నిస్తున్నారు. అందుకు మన నాయకుడు కూడా ఇట్లాంటి రాజకీయాల్లో ఇట్లాంటి సిద్ధాంతాలు ఉండకూడదు, ఒక మాట ఇస్తే కట్టుబడి ఉండాలని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఎన్నికల ముందు కూడా మేమంతా చెప్తాం, ఏదో కొంత రుణమాఫీ అన్నా చెప్పేసి తర్వాత చూసుకుందాం. నేనైతే చేయలేనిది చెప్పను, చేసేదే చెప్తాను, చెప్పిన తర్వాత మాత్రం అమలు చేసే బాధ్యత నాది అని 5 సంవత్సరాల్లో కూడా చూపించారు. కరోనా హయాంలో కూడా కరోనా వచ్చి ఆదాయం తగ్గిపోయినా కానీ నేను మాత్రం తప్పకుండా ప్రజలకు ఏం చెప్పానో నేను అది చేసి చూపిస్తానని చెప్పేసి అన్నీ చేశాను. అట్లాంటిది ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో మీరే గమనించండి. ఇది గుర్తించాలని చెప్పి ఈ రోజు వెన్నుపోటు దినమని పెట్టారు. అందుకు మనం అందరం మన బాధలు కానీ ప్రజల బాధలు కానీ అన్ని ఒక కాగితం రూపంలో వాళ్ళకి అందించి ఆర్డీఓ గారికి కానీ ప్రభుత్వానికి కానీ మన బాధలన్నీ అందించి మళ్ళీ ఈ ర్యాలీలో పాల్గొనడానికి మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి సెలవు తీసుకుంటాం. మీ అందరికీ కోరుకున్నది ఒకటి, ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి అందరం పోయి ఆర్డీఓ ఆఫీసులో మన బాధలని చెప్పుకుంటూ బయటకు వస్తాం. మీ అందరికీ మళ్ళీ చేతులు.